సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
సినారె Telugu cine ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేని పేరు. పండితుడికి పామరుడికి దగ్గరైన సాహితీవేత్త, తెలుగు సినీ ప్రస్థానంపై చెరగని ముద్ర వేసిన కవి. మరి ఆయన పేరు ఒకింత గమ్మత్తుగా ఉంటుందని కూడా ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. చాలామంది తెలుగు కవుల పేర్ల వలె పొడి అక్షరాల పేరుతోనే సినారే కూడా ప్రసిద్ధుడయ్యారు. అలాగని సినారే పూర్తి పేరు ఎవరికీ తెలియనిది కాదు. సి నారాయణరెడ్డిగా, సింగిరెడ్డి నారాయణరెడ్డిగా ఆయన తెలుగు సినీ ప్రియులకు సుపరిచయస్తులు. మామూలుగా అందరూ ఇంగ్లీష్లో పేరును షార్ట్ ఫామ్లోకి మార్చుకుంటే తెలుగు కవులు తమ తెలుగు పేరునే షార్ట్ ఫామ్లోకి మార్చుకుంటారు. సినారే పేరు కూడా అలానే అనిపించినా సినారే పేరు వెనుక పరోక్షంగా ఒక ఉర్దూ ఉపాధ్యాయుడు ఉన్నారట. ఈ విషయాన్ని సినారేనే ఒకసారి చెప్పారు. తన తల్లికి వరుసగా పిల్లలు పుట్టి చనిపోతున్న దశలో ఆమె తమ ఊరిలోని వేరే వాళ్ళింట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంటే అక్కడకు వెళ్లారని, అక్కడ మొక్కుబడి మేరకు తను పుట్టగానే సత్యనారాయణ రెడ్డి అని పేరు పెట్టారని ఆయన చెప్పారు. చిన్నప్పుడు తనను అంతా సత్యనారాయణ రెడ్డిగానే వ్యవహరించేవాళ్లని, స్కూల్లో చేరేటప్పుడు పేరేంటని ఒక ఉర్దూ ఉపాధ్యాయుడు అడిగితే తను సింగిరెడ్డి సత్యనారాయణ రెడ్డి అని చెప్పానన్నారు. ఆ ఉపాధ్యాయుడికి ఆ పేరు పలకడం కూడా రాక సి నారాయణ రెడ్డి అని హాజరు పట్టీలో రాశాడని, తనకు ఆ పేరే ఖరారైందని తన పేరు వెనుక ఉన్న కథను వివరించారు. కవిగా పేరు పొందాక ఆ పేరుని షార్ట్ ఫామ్లో ఆయన పేరు సినారేగా మార్చుకున్నారాయన. అదే పేరుతో ప్రసిద్ధి పొందారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.